బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బోరెడ్డి కేశవరెడ్డి గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో కేవలం కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రాలా? విజిల్ కొట్టేట్టు పులివెందుల కేకలేయాల? ఏమయ్యా కేకలేయాలి అందరూ? ఆహా ఆహా ఆహా. ఒకసారి విజిల్. ఉరవకొండ మండలం. ఆషామాషా కాదు, మొట్టమొదటి బహుమతి సాధించాలంటే రాసి పెట్టాల మరి. అంకాలమ్మ తల్లి సన్నిధి యందు కట్టికిరెడ్డి అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొట్టమొదటి బహుమతి సాధించాలంటే మరి పోరాటం చేయాలా. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఈ జత ఐదవ రౌండ్లో రెండు జతలు కూడా పది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. అవకాశం ఉన్నది మరి రమేష్ గారు లక్ష ఇరవై వేల రూపాయల కట్ట మరి. ఆహా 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 ఆహా. కేకలేయాల మరి జనాలు సారి గట్టిగా. విజిల్ మరి కేకలేయాల సారి గట్టిగా.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామ, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పోరెడ్డి కేశవరెడ్డి గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మరి అవకాశం ఉన్నది, పోరాటం చేయాలి. మరి ఆషామాషా కాదు, లక్ష ఇరవై వేల రూపాయల కట్ట ఐపీఎల్ ట్రోఫీ అయినా కానీ ఇంత ఆనందంగా ఉండదు మరి. ఆహా, కేకలేయాల జనాలు సార్ మరి గట్టిగా. ఆహా ఆహా. కే నిసార్ గారు, ఉరవకొండ గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. ఆహా, సమయం లేదు మిత్రమా, పోరాటం చేయాల మరి. తిరిగి నూట తొంభై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగాల. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా వెనుక మంచి కాంపిటీషన్ జతలున్నాయి, మరి పోరాటం చేయాలా. ఆహా, కేక్క కేక్క, ఆహా ఆహా. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.